హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ముందుగా నా ఛానల్ చూసేటైతే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా ఫ్రెండ్స్. నేను అక్కడైతే చికెన్ అయితే మట్టి పొయ్యి మీద అయితే వండాను చూడండి ఒకసారి. మట్టి పొయ్యి మీద నేను చికెను మటను వండబోతున్నాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ముందుగా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేపేసుకున్నాను ఫ్రెండ్స్ కాసేపు. తర్వాత ముద్దాడింది కూడా వేసేసాను. ఇప్పుడు మటన్లో కూడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను చూడండి ఫ్రెండ్స్. నేను రెండు కర్రీస్ అయితే అందులో కూడా ముద్ద వేసేసాను. ఒక పది నిమిషాలు అయితే మగ్గనియ్యాలి ఫ్రెండ్స్. చూడండి బాగా మగ్గేంత వరకు కూడా మనం వేపుకోవాలి. చూ అటుపక్క అయితే కొంచెం స్లోగా తగులుతుంది ఫ్రెండ్స్ మంట, అందుకే అది కొంచెం వేగదు. ఇది కొంచెం బేగా అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే నేను చికెన్ అయితే వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. చికెన్ అంతా మొత్తం చికెన్ వేసుకున్నాక ఒకసారి గరిటె తీసుకుని అయితే మొత్తం కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలుపుకో కలుపుకొని ఒక పది నిమిషాల పాటు అయితే మనం మూత పెట్టించి మగ్గ పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను పొయ్యి మీద కలుపుతూ ఉండగా పక్కకైతే వెళ్ళిపోతుంది అది. మన గ్యాస్ మీద వండినట్టు అయితే దీని మీద వండలేము కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పది నిమిషాలు అయ్యాక మనం మూత తీసి చూస్తే చికెన్ అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మన నేను చిక్ మటన్ కూడా ఉల్లిపాయలు అయితే వేగాయి, నేను మటన్ కూడా వేసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అటుపక్క కొంచెం మంట తక్కువ తగులుతుంది, అందుకే అది కొంచెం ఫాస్ట్గా అవ్వదు. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే వేసేసుకున్నాను, దాన్ని కూడా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను.
అబ్బో, ఎంత బాగా స్కెచ్ చేశారు బాబాయ్ తాతయ్య దగ్గర బుక్ చేయడం కోసం.
చూడండి ఫ్రెండ్స్, నేను చికెన్ మూత అయితే తీసి నేను ఒకసారి అయితే చూసుకుంటున్నాను చూడండి.
నీతో చెప్పించి నిన్ను ప్లాన్ చేసి నిన్ను నీ ఫ్యామిలీని ఇక్కడి నుంచి పంపించేసి వీళ్ళు మాత్రం రిటర్న్ గిఫ్ట్ బాగా కంటిగా తీసుకెళ్ళడానికి ప్లాన్ చేశారు.
నేను పసుపు ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక అర స్పూన్ అయితే వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. నేను పసుపు వేసాను కదా, ఇప్పుడైతే కారం వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కారం వేస్తున్నాను చూడండి. కారం రెండు స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక మా అబ్బాయిని సా ఉప్పు తెమ్మంటే సాల్ట్ తెచ్చి ఇచ్చాడు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తే వినరు కదా పిల్లలు, అందుకే నేను సాల్టే వేసేస్తాను. ఇంకా మీరు చూడండి కారం ఉప్పు అన్నీ వేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్, ముక్కలకు పట్టేటట్టు ఒకసారి అయితే కలుపుకొని ఒక పది నిమిషాలు.
చూడండి, పది నిమిషాలు అయితే మగ్గాలి ఫ్రెండ్స్. అందుకే నేను మూత అయితే పెట్టాను. పది నిమిషాలు అయ్యాక నేను మూత తీసి చూసాను ఫ్రెండ్స్. చూడండి, మగ్గిపోయింది. తర్వాత ఒక గ్లాస్ గ్లాస్ చిన్న గ్లాస్తో ఒక వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మటన్ అయితే మగ్గింది. మటన్ వేసాను కదా, మటన్ మగ్గాక నేను అందులో పసుపు, కారం, సాల్ట్ వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, అర స్పూన్ వేసాను అంతే కారం. అంటే కూర కర్రీ కొంచెం తక్కువ కదా, అందువల్ల కొంచెం కొంచెం వేసాను అనమాట. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూ అర స్పూన్ కారము వేసుకొని కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. దీనికి కొంచెం అర గ్లాసు నీళ్ళు అయితే వేసాను. చూడండి ఫ్రెండ్స్, అర గ్లాస్ వాటర్ అయితే వేసాను. పది నిమిషాలు ఇది కూడా మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అయిపోయింది. మూత తీసి చూస్తే చూడండి, కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ, మటన్ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారా ఎంత టేస్టీగా ఉంటుందో. మన గ్యాస్ మీద వండేదానికంటే ఈ కట్టెల పొయ్యి మీద వండుకున్నది ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. మీ కర్రీస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye friends.